Sidhu Jonnalagadda.
Good evening, good evening అందరికీ. ఎలా ఉన్నారు? Thank you so much. First of all వచ్చిన వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా సో ఫస్ట్ నేను మా ఇంకేం లేదా, అంతేనా? సో ఫస్ట్ నేను I I want to congratulate my entire team, మా సినిమా డైరెక్టర్ మల్లిక్, మా సినిమాలో హీరోయిన్ అనుపమ, వీళ్ళందరికీ కూడా, మా మొత్తం టీంకి thank you so much. మీరు అందరూ ఇంత ప్రేమ చూపించినందుకు, ఇంత లవ్ చూపించినందుకు. I completely completely I'm overwhelmed. So thank you so much మా టీంకి అందరికీ. నెక్స్ట్ ఇద్దరు ఇద్దరు గురించి మాట్లాడాలి. ఫస్ట్లీ మా trivikram గారు, మా trivikram గారు ఇవాళ. సో చాలామంది ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు నన్ను చాలాసార్లు, డీజే టిల్లు అనే సినిమాలో trivikram గారి ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది ఎంత ఉంది అని అడుగుతారు. దానికి ప్రశ్న ఇవాళ చెప్పే మంచి సందర్భం దొరికింది. అంటే ఒక స్టూడెంట్ లైఫ్లో ఒక టీచర్ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంటుందో అంత ఇంపార్టెన్స్ ఉందండి. సినిమా గురించి, జీవితం గురించి, క్రాఫ్ట్ గురించి, ఆర్ట్స్ గురించి చాలా నేర్చుకున్నాను నేను ఆయన దగ్గర నుంచి. సో సార్ thank you, నాకు మీరు నేర్పించిన మొత్తానికి thank you so much. నాకు తెలిసి నేను ఆయన్ని కలవక ముందు వేరే మనిషిని, ఆయన కలిసిన తర్వాత నేను వేరే మనిషిని. చాలా నేర్చుకున్నాను. ఎంత హంబుల్గా ఉండాలి, ఎంత కంట్రోల్లో ఉండాలి ఎప్పుడు అనే విషయం కూడా నేర్చుకున్నాను. Sir thank you so much for everything that you have taught me unintentionally and intentionally. Thank you. And then అరే చాలా రే రే ఓకే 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 కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు కాదు తారకన్న తన స్కెడ్యూల్ నుంచి టైం తీసి ఇచ్చారు. ప్లీజ్ నేను మాట్లాడాలి, చెప్పాలి please. Thank you, thank you so much, thank you. Firstly I want to thank తారకన్న from the bottom of my heart.
పిలిచిన పిలిచిన వెంటనే ఆయన ఇమ్మీడియట్గా ఆయన స్కెడ్యూల్ అంతా కూడా ఆయన ఒకసారి అరేంజ్ చేసుకుని మైండ్లో మాకు ఈ టైం ఇచ్చినందుకు. ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నాకు టిల్లు చేసిన తర్వాత, టిల్లు టూ చేసిన తర్వాత మధ్య మధ్యలో చాలామంది నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట, నీకు నీకేమైనా అవార్డ్స్. జై ఎన్టీఆర్. సో వినండి ఒకసారి, this is very important, please listen to me. నన్ను చాలామంది అడిగేవాళ్ళు టిల్లు చేసిన తర్వాత, టిల్లు టూ చేసిన తర్వాత నీకేమన్నా అవార్డ్స్ వచ్చాయా నన్ను అడిగేవాళ్ళు చాలామంది. నేను వాళ్ళందరికీ ఒక వీడియో చూపించేవాడిని. ఆ వీడియో తారక నిన్న నా గురించి మాట్లాడుతున్న వీడియో చూశారు కదా, నేను అది చూపించేవాడిని అందరికీ. దానికంటే పెద్ద అవార్డు ఉండదు. నేను చెప్పిన డైలాగ్ ఆయన నోట్లో నుంచి వినడం కంటే పెద్ద అవార్డు ఇంకోటి ఉండదు. I think I think Junior N T R is not an actor, he's a phenomenon. He's a phenomenon. And మా trivikram గారు వేరే కంటెక్స్ట్లో అన్నారేమో ఆ మాట, but he's truly a torch bearer for me, Vishwak and a lot of actors like us. And ఇది నేను ఆయన మా సినిమా గురించి వచ్చారు, మా సినిమాని మెచ్చుకున్నారు అనే ఒకే కారణం వల్ల చెప్పట్లేదు. మొన్న కూడా నేను కలిసినప్పుడు ఎక్కడో రిలీజ్ అయిన ఒక చిన్న సినిమా గురించి ఒక వన్ అవర్ మాట్లాడారు ఆయన. అలాగే దేవరా సినిమా పాటలు కూడా వినిపించారు మాకు. So I'm not going to take a lot of time, but తారకన్నతోటి నేను దేవరా సినిమా రిలీజ్ అయినప్పుడు ఒక ఇంటర్వ్యూ చేయబోతున్నాను. ఆ ఇన్- ఆ ఇంటర్వ్యూలో ఇంకా చాలా చాలా విషయాలు ఆ, తెలుస్తాయి మీ అందరికీ. But thank you so much, and I want to thank my brother Vishwak for coming and supporting me, for all the nice things he said. And finally, absolutely yes, Tillu Cube ఉండబోతోంది. Thank you, thank you very much.